కార్యక్రమం అయింది. ఇవాళ మరి మనం డోలోత్సవం, మన చంటి పిల్లాడు కదా మనందరికీ గురుదేవులు చంటి పిల్లాడు. మరి అటువంటి ఆ చిన్ని కృష్ణుడిని మనం మరి అక్కడ ఊంజల్ సేవ చేసుకోవాలి. ఊంజల్ సేవ చేసుకోవాలంటే ఇక్కడ కార్యక్రమం తొందరగా పూర్తి చేయాలి. అందుకని ఆ కార్యక్రమానికి మనందరం కూడా వినేవాళ్ళు అనేవాళ్ళు కూడా కార్యకర్తలే ఇవాళ. ఎందుకంటే అనేవాళ్ళు వినేవాళ్ళు కూడా ఇందులో భాగం ఉంది. అందుకని మనం కాలాన్ని కాల పరమాత్మ, కాలంలో ఉన్న పరమాత్మని, కాలంలో ఉన్న కాలాన్ని ప్రకాశింపజేసే పరమాత్మని మనం తలుచుకుంటూ, మనకేంటంటే ఎన్ని లీలలు జరిగినా ప్రతి వాడి కదలిక మన చేతుల్లో లేదండి. ఆడించేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన చేతుల్లో ఉన్నాం మనం. ఇప్పుడైతే ఆయన చేతుల్లో ఉంటే అందరి జీవితాలు ఒకలాగే ఎందుకు వెళ్ళటం లేదు అని మీరు అనొచ్చు. అంటే మన పూర్వజన్మ కర్మలు ఎక్కడికి పోతాయి? ఎందుకంటే కర్మలు లేకపోతే, పూర్వజన్మలో కర్మలు లేకపోతే మనకి జన్మ వచ్చేది కాదు. మనకి ఇంత ఉత్కృష్టమైన మానవ జన్మ రావటానికి కూడా కారణము మనం పూర్వం చేసుకున్నటువంటి పుణ్యకర్మలే. ఆ పుణ్యం రాశీభూతం అయితే కానీ ఇప్పుడు ఈ మానవ జన్మ మనకి రాదు. ఇప్పుడు మహాత్ములు అలాగా మన కోసం పాపం ఈ రాత్రి కాదు పగలు కాదు ఇలా ఎందుకు వారు చాటి చెప్పారు అంటే, మళ్ళా ఇంకో జన్మకి వెళ్ళిపోతావేమో నువ్వు, మళ్ళా ఇంకొక తల్లి కడుపుకి వెళ్ళకూడదు నువ్వు, ఇంకొక తల్లి పాలు తాగేట్టుగా ఉండకూడదు నువ్వు, నువ్వు తరించాలి. ఎందుకంటే ఆ ఉపాయము ఆ మార్గము ఈ మానవ జన్మలోనే ఉన్నది, మానవేతర జన్మలకి లేదు. అవన్నీ మళ్ళా మళ్ళా జన్మలెత్తి ఇలాంటి జన్మకి రావాల్సింది. అందుకని మహాత్ములందరూ కూడా చెవిలో ఇల్లు కట్టుకొని మన కోసం అంతా ఆవేదన పడుతూ ఆ అవతారాల్లో ఆవేదన పడ్డారు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎంతమంది మహాత్ములండి మన కోసం ఎంత ఆవేదన పడుతున్నారు అందరూ తెలుసుకోవాలి. అందుకని మనందరం కూడా చాలా పుణ్యం చేసుకున్నాము. అందుకని ఒక ఎవరు సమర్థులైనటువంటి ఒక గురుపాదాన్ని ఆశ్రయించడం జరిగింది. వారు ఆ పాదాల చెంత మనకింత చోటు ఇచ్చారు మనకి. కాబట్టి మన కోసమే ఆశ్రమం పెట్టింది. ఆశ్రమం మీదే, ఇందాక ఎవరో తలిచారు కూడా. అందుకని మీకోసమే. ఎందుకంటే చాలా నాళ్ళు ఇష్టపడలేదు గురుదేవులు, కానీ రాను రాను పెద్దవాళ్ళందరూ ఎక్కడో ఒక చోట ఉంటే మీ బోధ మాకు అందుతుంది అంటే వెళ్ళగా వెళ్ళగా మళ్ళీ ఇక్కడ ఎందుకో ఈ ఆశ్రమం మాత్రం వీడిది ఎప్పుడూ కాదు, వీడు సర్వస్వతంత్రుడు, మీదే ఈ ఆశ్రమం అని ఆ భక్తులందరినీ కూడా పెద్దలందరినీ కూడా నుంచోపెట్టి ఆమోదించారే తప్ప మనం తరించాలన్న ఆవేదనే. మన కోసమే ఇప్పుడు ఉన్నటువంటివన్నీ కూడా మన కోసమే. భోజనాలు పెడుతున్నారు ఎవరి కోసం? దేవుడికి కావాలా? ప్రసాదాలు పెడుతున్నారు. పూర్వం మాకు ప్రసాదాలు ఉండేవి కాదు, ఇప్పుడు అందరితో అదే చెప్తారు.
మాకు పూజ అంటే ఎందుకంటే అప్పుడు ఆకలి తెలిసేది కాదేమో అనిపిస్తుంది. మరి అసలు ఏదైనా టిఫిన్ తిని వచ్చినటువంటి వాళ్ళు మహానివేదన మోయకూడదు. అక్కడ నుంచునేవారు గుమ్మంలో, ప్రొద్దుట ఏమన్నా తిన్నావా? తినలే. తాగాను అంటే వదిలేసేవారు. ఆ తీసుకొచ్చేటప్పుడు నివేదన. ఇలాంటి సందర్భంలోనే విశ్వనాథ్ మామయ్య గారు అప్పుడు మన ఆశ్రమ ఆస్థాన బ్రహ్మగారు, వారు పాపం ఆకలికి ఉండలేకపోయారు. పాపం ఆయన ఆవేదన పడుతున్నారో ఏంటో, నివేదనలు పెడుతుంటే, నివేదన తీసుకొస్తుంటే, విశ్వనాథం నువ్వు ఆగలేకపోతున్నావు కదా, ఓన్లీ రేపు నుంచి పోనీ కొంచెం ఇడ్లీ తింటావేంటి అని. అబ్బా ఎంత మాట అన్నావు బాబు. ఆయన స్లోగన్ ఇలాగే, పైకి పొట్టగొట్టరు బాబుజీ, పొట్టగొట్టరు. అబ్బా ఎంత మాట అన్నావు బాబు, అలాగే తప్పకుండా ఇడ్లీ తినొచ్చు కదా, రేపు ఇడ్లీ తింటే నన్ను నామాల దగ్గర పిలుస్తావు కదా అన్నారు ఆయన. తప్పకుండా తిను మాయా, ఏం లేదు, ఉప్పు లేకుండా తిను అన్నారు. ఇదా నువ్వు చెప్పింది, ఉప్పు లేకుండా ఇడ్లీ తినమంట, అసలు పచ్చడే వేయలేదు నాకు, ఇంకెందుకు ఇడ్లీ తింటాం, వద్దులే ఇలాగే వచ్చి నామం చదువుతాను అన్నాడు పాపం ఆయన. అంత నవ్విస్తూ కవ్విస్తూ ఉండేవారు. అందుకని అంటే ఇంత పథ్యం ఎందుకు చేయాలంటే ఎవరి రోగం వాళ్ళకే గుర్తించాలండి. అసలు డాక్టర్ దగ్గర చెప్పాలన్నా కూడా టెస్టుల్లో ఎన్ని వచ్చినా ముందర బాధ ఉందో లేకపోతే నాకు ఎలాగ ఫీల్ అవుతున్నాను అనేది డాక్టర్లకు ముందర మనం చెప్తేనే వాళ్ళకి కొంచెం మార్గం ఏర్పడుతుంది, లేకపోతే వాళ్ళు తలగొక్కోవాల్సి వస్తుంది. అందుకని ఎవరి రోగం అలా శరీర రోగమే కాదు, శారీరక రోగమే కాదు, మానసిక వ్యాధిని కూడా మనమే గమనించి అసలు మనని ఏవి ఆకర్షిస్తున్నాయి, అసలు ఇది మనకి కావాలా వద్దా, అది ఎంతవరకు మనని తీసుకెళ్తుంది. ప్రపంచంలో ఉన్నవన్నీ కూడా మనని సద్గతికి తీసుకెళ్ళగలవా? తీసుకెళ్ళలేవు. కానీ ధర్మం ఉంది అందులో. జీవితం వచ్చింది కాబట్టి ఆకలిస్తుంది కనుక దానికి ఏం కావాలో, ఎంత కావాలో, ఏ విధంగా కావాలో పని తగ్గించుకోవాలి, కడుపు నింపుకోవాలి. కడుపు ఆకలికి రుచి తెలియదు. ఆకలిస్తే పిజ్జా తినాలా, ఆకలిస్తే పలావ్ తినాలా, ఆకలిస్తే బయటికి వెళ్ళి పెసరట్టు తినాలా, ఆకలిస్తే ఏమైనా కడుపు అడిగిందా? ఆకలిస్తే ఏమడగల. మన పూర్వీకులు మన కోసం ఎక్కడ ఏం తక్కువ అయిపోతుందని గంజి తాగి వాళ్ళు మనని ఇప్పుడు ఇంత వాళ్ళని చేశారు. వాళ్ళు గంజీలు తాగారు. మేము కూడా చిన్నప్పుడు గంజి తాగాలండి. మా శాస్త్ర తాతయ్య గారు తాగించారు మా చేత.
అప్పుడే ఒళ్ళొస్తుందని శేషరావు తాతయ్య గారు పెరుగేసుకొని ఇచ్చేవారు కాదు, నెయ్యి వేసుకొని ఇచ్చేవారు కాదు. అలా శేషరావు తాతయ్య గారు అంటే మీకు తెలుసు కదా, వశిష్ఠాశ్రమంలో ఉన్నారు కనిపించలే మా నాన్నగారితో పాటు. అందుకని అట్లాగా మన శ్రేయస్సు ఏంటో మన ప్రేయస్సు ఏంటో మనమే గుర్తించి ప్రేయస్సుని కొంచెం ధర్మం వరకే ఉంచి అలా అట్టే పెట్టి శ్రేయస్సులో కూర్చో. శ్రేయస్సులో నీ రూపం ఏది, నీ రూపమే శ్రేయస్సు గురించి అయిపోవాలి ఈ జన్మ. అప్పుడు మనకి భగవంతుడే మనకి అక్కడ నిలుస్తాడు. కాబట్టి ఈ జీవితాన్ని మనం మాధుర్యంగా మలుచుకోవాలని మహాత్ములు మనకి ఇంత అవకాశం ఇచ్చారు. కాబట్టి గురుదేవులు మనకి అటువంటి శక్తిని, భక్తిని, అఖండ సాధన సంపత్తిని ప్రసాదించి సర్వదా గురుపాదుకలు రక్షించుగా. సుఖీ భవ, సుఖీ భవ. అఖండ భక్తి జ్ఞాన వైరాగ్యమును, ఆయురారోగ్యైశ్వర్యములను, పుత్ర పౌత్ర ధనధాన్యములను, నిరంతర భగవన్నామామృత రసాస్వాదనని ఆత్మానందాన్ని ప్రసాదించి సర్వదా జగన్మాత జగన్నాథుడు గురునాథులు మనల్ని అనుగ్రహించుగాక. సుఖీ భవ, సుఖీ భవ. హరి ఓం.